Hi, hello, నమస్తే, welcome to Manam T V. Manchu Mohan Babu గారు తనకున్న యావదాస్తిని విష్ణుకే రాసి మనోజ్ని ఉన్న ఫామ్ హౌస్ ను కూడా వెకేట్ చేయాలి అని నోటీసులు పంపించారనే వార్తలు బయట వినిపిస్తున్నాయి. అసలు అవి ఎంతవరకు నిజం అనే విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ హైకోర్టు లాయర్ ఇంద్రగంటి మధుశర్మ. నమస్తే సార్. సార్, విష్ణుకి ఆస్తి మొత్తం రాసి మంచు మనోజ్ ని ఉన్న ఫామ్ హౌస్ ను కూడా వెకేట్ చేయమని నోటీసులు పంపించారనే వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఇవి ఎంతవరకు నిజం సార్?
మంచు ఫ్యామిలీలో ఆస్తి తగాదాలు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఈ ఆస్తి తగాదాలు జరుగుతున్నప్పటి నుంచి గొడవ ఏంటి, మంచు మనోజ్ తను వచ్చి ఆస్తి తన దగ్గర లేదు అని కానీ, లేదా తన్ని ప్రెమిసెస్లోకి ఎంటర్ అవ్వనివ్వడం లేదని కానీ, తన అన్నయ్య తన్ని ఆస్తికి తన దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి తన్ని రానికుండా చేస్తున్నారని చెప్పేసి డిస్కషన్ అంతా జరుగుతూనే ఉంది. అంటే తల అలా రెస్ట్రిక్ట్ చేయడానికి ఉందా లేదా, దానికి మోహన్ బాబు గారు ఏదో అప్పుడు కౌంటర్ రిప్లై ఇచ్చారు, ఇందులో నా తండ్రిదేం లేదు, నీ తాతలదేం లేదు, చాలా కష్టపడి సంపాదించిన ఆస్తి ఇదంతా నేను రూపాయి రూపాయి కూడబెట్టి సంపాదించి ఆస్తి నిలబెట్టానని చెప్పేసి మోహన్ బాబు గారు చెప్పడం కూడా మనం చూసాము. బట్ కానీ ఇప్పుడు ఫైనల్ గా మనం చూసుకున్నట్లయితే ఇవాళ జరిగింది ఏంటంటే, మంచు మనోజ్ ఉన్నటువంటి ఫామ్ హౌస్, అంటే ఆ జల్పల్లి ఫామ్ హౌస్ ఏదైతే ఉందో ఆ జల్పల్లి ఫామ్ హౌస్ కూడా వెకేట్ చేయాలి అని చెప్పేసి మనోజ్కి నోటీసులు ఇవ్వడం జరిగిందని చెప్పేసి మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఏంటంటే ఆయన ఎలా అప్రోచ్ అయ్యారంటే, Maintenance and Welfare of Senior Citizens Protection Act అని చెప్పేసి ఒకటి ఉంటుంది. అంటే అరవై ఏళ్ళు దాటిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ వెల్ఫేర్ కానీ వాళ్ళ యొక్క ప్రొటెక్షన్ కూడా పిల్లలు చూసుకోవాల్సి వస్తుంది యూజువల్ గా చెప్పాలి అంటే. అలా పిల్లలు చూసుకున్న తరుణంలో పెద్దల ఆస్తి కనుక పిల్లలే లాక్కొని అనుభవిస్తున్నట్లయితే, వాళ్ళ ఆస్తి సీనియర్ సిటిజన్స్ ఆస్తిని కనుక పిల్లలే లాక్కొని వాళ్ళు అనుభవిస్తున్నారు అనుకో, తిరిగి ఆ ఆస్తిని సీనియర్ సిటిజన్స్ కి ఆ పెద్దవాళ్ళకి ఇచ్చేలాగా కలెక్టర్ ఆర్డర్స్ పాస్ చేస్తారు. అంటే డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ కింద, తన ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ కింద ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆ పవర్ ఇస్తుంది అనమాట ఏ యాక్ట్. అది ఆల్ ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ ఆ పవర్ ఉంటుంది. సో ఇక్కడ జరిగింది సేమ్ సిచ్యువేషన్ అదే. సో ఆఫ్టర్ ఎంక్వైరీ ఏం చేశారంటే కలెక్టర్ ఆర్డర్స్ పాస్ చేసి ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు నా ఫామ్ హౌస్ ఇలా ఆక్యుపై అయిపోయి ఉంది, అందులో వేరే వాళ్ళు ఉన్నారు, నేను ఒక సీనియర్ సిటిజన్ని, నా ఆస్తులు కాపాడండి అని చెప్పేసి ఆయన అప్రోచ్ అవ్వడం జరిగింది. సో ఇలా ఆస్తులు కాపాడమన్నప్పుడు ఏం చేస్తుంటే ప్రాపర్ ఎంక్వైరీ కండక్ట్ చేస్తారు. ఆ ఎంక్వైరీ కండక్ట్ చేసిన తర్వాత ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ని బేస్ చేసుకుని ఆర్డర్స్ పాస్ చేస్తారు. The same situation ఇక్కడ మంచు మనోజ్కి హ్యాపెన్ అయింది. అక్కడ ఏంటి, జల్పల్లి ఫామ్ హౌస్ లో ఆయన ఉంటాము, ఆ జల్పల్లి ఫామ్ హౌస్ ని ఖాళీ చేయండి, అది సీనియర్ సిటిజన్ అయినటువంటి మోహన్ బాబు గారికి చెందింది, సో మీరు ఖాళీ చేయండి అని చెప్పేసి నోటీసులు ఇచ్చింటారు. సో డెఫినెట్ గా ఆయన ఖాళీ చేయాల్సిందే, ఎందుకని ఆయన తీసుకున్న ప్రొడక్షన్ కూడా అలాంటిది, సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ కింద తీసుకున్నారు కాబట్టి నేను ఎన్నో సంవత్సరాలు కష్టపడి సంపాదించి పోగేసుకున్న ఆస్తిలోకి వచ్చి అనుభవించడానికి లేదు అని చెప్పేసి. ఇక్కడ ఏం అడుగుతారు యూజువల్ మరి కొడుకులకి అనుభవించే హక్కు లేదా అంటారు. కానీ కొడుకులకి తండ్రి ఆస్తి అనుభవించేది హక్కు ఎప్పుడు వస్తుందంటే ఆ తండ్రి చనిపోయిన తర్వాత మాత్రమే. అది ఎప్పుడు ఏ వీలునామా రాయకుండా ఉంటే మాత్రం అప్పుడు ఉన్న వారసులకి భాగాలు చేసుకుంటూ వస్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క షేర్ ఇచ్చుకుంటూ వస్తారు అనమాట. అదే గనక తండ్రి వీలునామా రాసినట్లయితే గనక అది ఆ వీలునామా ప్రకారమే షేర్స్ ఇవ్వడం కుదురుతుంది తప్ప వేరే విధంగా ఇవ్వడానికి అవకాశం లేదు. సో ఇప్పుడు మనోజ్ అంటే ఈ మంచు ఫ్యామిలీలో జరిగేది కూడా, మోహన్ బాబు గారి కుటుంబంలో జరిగేది కూడా, ఆయన స్టిల్ అలైవ్, ఆయన ఉన్నారు కాబట్టి ఆయన బ్రతికున్నంత కాలం ఆ ఆస్తి మీద సర్వ హక్కులు ఏమున్నాయనేది ఆయనే డిసైడ్ చేయాలి. అంటే ఆయనకే ఉంటాయి. ఎవరికి చెందాలి తదనంతరం, కూతురికి చెందాలా లేదా కొడుకులకు చెందాలా లేదా కోడళ్ళకి చెందాలా మనవరాళ్ళకి చెందాలా,
విష్ణుకు మాత్రమే రాసినాడు అనే వార్తలు
అది తెలియాలి. అది లీగల్ గా ఎవరికి తెలియదు కదా, ఇంతవరకు మనకి ఏంటి అనేది మనకు తెలియదు. అది family issue, internal family issue. But ఇక్కడ జస్ట్ వచ్చిన డైలమా ఏంటంటే తండ్రి కొడుకులకి ఆస్తిని ఇవ్వకుండా ఉండొచ్చా అంటే ఒకటే పాయింట్, స్వార్జితమైన ఆస్తి తన ఇష్టం వచ్చినట్టుగా చేసుకోవచ్చు. కొడుకులను హెల్ప్ చేశారా, కొడుకులను పెట్టుబడి పెట్టున్నారనుకో, ఏదైనా ఇప్పుడు ఏదైనా ఇంకొక బిజినెస్ లో కొడుకులు కూడా ఆల్రెడీ పెట్టుబడి పెట్టి కొడుకులు షేర్ ఉందనుకో, అప్పుడు మోహన్ బాబు గారు ఏం చేయలేరు. ఏదీ లేకుండా ఆయనంతట ఆయనగా సంపాదించుకున్నదైతే మాత్రం ఆయనకే యావదాస్తి మీద పూర్తి హక్కు ఉంటుంది. అంతేకాని ఇప్పుడు వచ్చి మధ్యలో వచ్చి పిల్లలు మాకు ఇవ్వాలి అంటే అలా అసలు డివైడ్ చేయరు, అలా షేర్ చేయరు. ఆయన తదనంతరం ఆయన వీలునామా రాయకుండా గనక ఆయన అయితే గనక, అంటే ఆయన ఉన్నతకాలం హాయిగా నిండు నూరేళ్లు ఉండాలి. ఆస్తి వివాదం వచ్చినప్పుడు ఎప్పుడైనా ఏంటంటే పెద్దవాళ్ళు ఎవరైనా వీలునామా రాయకుండా ఎవరైనా చనిపోతే అప్పుడు పిల్లల గురించి ఆ షేర్ చేయడం జరుగుతుంది. కానీ వీలునామా రాస్తే దాని ప్రకారమే చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా జరగబోయేది అదే ఉంటుంది. సో మోహన్ బాబు గారు నాలెడ్జ్ ఉన్న ఆయన కాబట్టి వీలునామా రాసి పిల్లలకి ఎలా ఇస్తారనేది మనం చూడాలి తప్ప మనం డిసైడ్ చేయకూడదు.
Thank you sir.